Praja pilupu న్యూస్కి స్వాగతం. హోలీ పండుగను ప్రశాంతంగా వాతావరణంలో నిర్వహించుకోవాలని డిఎస్పీ రవీందర్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు హోలీ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని గురువారం సాయంత్రం పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్పీ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు హోలీ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని గురువారం సాయంత్రం పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్పీ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు. హోలీ పండుగను పురస్కరించుకొని సబ్ డివిజన్ ప్రజలకు పోలీస్ శాఖ తరపున హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజలందరూ పండుగను ప్రశాంత వాతావరణంలో సాంప్రదాయాల నడుమ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నిర్వహించుకోవాలని, ఇదే నెలలో రంజాన్ పండుగ ఉపవాసాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో పండుగను జరుపుకోవాలని, మసీదుల వద్ద ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేస్తామని డీఎస్పీ రవీందర్ రెడ్డి సూచించారు. ముఖ్యంగా యువత మద్యం సేవించి వాహనాలను నడపడం చేయడం నేరమని పేర్కొన్నారు. సబ్ డివిజన్ ప్రజలు సురక్షితమైన సహజ రంగులను వాడి పండుగను నిర్వహించుకోవాలని, రసాయన రంగులను ఉపయోగించవద్దని పేర్కొన్నారు. యువత హోలీ పండుగ అనంతరం చెరువుల్లో, లోతట్టు ప్రాంతాల్లో స్నానాలు ఆచరించే క్రమంలో జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి అని సూచించారు. ముఖ్యంగా యువత తల్లిదండ్రులు పిల్లలను గమనిస్తూ వారికి సరైన పద్ధతిని తెలియజేయాలని సూచించారు. కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పీస్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఇంకా కొంచెం ఇటు ఒక టైం తీసుకుని వాడేటోళ్ళు ఉంటారు. అవి కొన్ని కార్యక్రమాలు దానికి సంబంధించి ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఉంటాయి, కానీ ఏ టైంలో ఏది జరిగినా కానీ వారికి ఇబ్బంది కలిగించకుండా మనం ఏ సమస్య చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైతే మనం మన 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 ఆనందం కోసం ఇతరులను ఇబ్బందులకు గురి చేస్తే దాని మీద బాగుండదు. పండుగైనా పండుగ జరుపుకోవచ్చు, కానీ మనం మన యొక్క పండుగలకు వేరే వాళ్లకు ఇబ్బంది కలిగించకూడదు. ఆ విధంగా మనం జరుపుకోవాలి. ఏదైనా మీద ఎక్కడ మెర్సిలెస్గా మేము యాక్షన్ తీసుకుంటాం. దాంట్లో మీరు మళ్ళీ తర్వాత వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి ఏం చెప్పినా కానీ వినే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకొని సమస్య ఈ పండుగలను మంచి ప్రశాంతంగా, ఇదే కాదు రాబోయే రోజుల్లో ఏ రోజు ఏ పండుగ వచ్చినా కానీ అందరిది, ఎవరిది వచ్చినా కానీ, క్రిస్టియన్స్ వచ్చినా కానీ, రంజాన్ వచ్చినా, బక్రీద్ వచ్చినా, వినాయక చవితి వచ్చినా, రేపు రాబోయే రోజుల్లో ఏ పండుగలు వచ్చినా కానీ పటాన్చెరులో ప్రశాంతంగా జరగాలి. పటాన్చెరులో అలాంటి సమస్య ఉండకూడదు, ఇప్పటి వరకు లేదు, రావద్దు. అది మనకు హిందువులకు ముఖ్యమైనటువంటి హోలీ పండుగ, అదేవిధంగా ముస్లింలకు అతి ముఖ్యమైనటువంటి రంజాన్ మాసం నడుస్తూ ఉంది. ఈ రెండు పండుగలు కూడా ప్రశాంతంగా ఏ విధంగా జరుపుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మన సబ్ డివిజన్ స్థాయి పీస్ కమిటీ సభ్యులందరినీ పిలిచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము మన భారతదేశంలో మత సామరస్యానికి చాలా ప్రాముఖ్యం ఇస్తాం కాబట్టి, అదేవిధంగా మన పటాన్చెరులో కూడా ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు లేకుండా అందరూ కూడా అన్నదమ్ముల వలె కలిసి అన్ని పండుగలు కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనము రేపు జరిగే హోలీ కానీ, మనకు ఈ రంజాన్ మాసం కానీ, రంజాన్ ఫెస్టివల్ కానీ, ఏదైనా సరే మన పటాన్చెరు డివిజన్లో జరిగే అన్ని పండుగలను కూడా అందరూ కూడా అన్ని మతాల వారు కానీ, అన్ని కులాల వారు కానీ అందరిది ఈ పండుగ అనే ఉద్దేశంతో ఇప్పటిదాకా జరుపుకుంటా ఉన్నారు. మనం కూడా అదే విధంగా జరుపుకొని ఒకరి విశ్వాసాలను ఒకరు గౌరవిస్తూ మనందరం ప్రశాంతంగా ఎలాంటి సమస్యలు లేకుండా జరుపుకోవడానికి ఈరోజు మీ అందరితో మాట్లాడాలనే ఉద్దేశంతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాం. మీరందరూ కూడా సోదర భావంతో ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ ఎమ్మటే మా ఇన్స్పెక్టర్లకు కానీ, నాకు కానీ, అక్కడ ఉండే మా అధికారులకు ఎవరికైనా తెలియజెప్పినట్లయితే వారి సమస్యలను కూడా వెంటనే స్పందించి మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మా వాళ్ళు ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. మీరందరూ కూడా ముఖ్యంగా ఈ రెండు పండుగలను మనం ఎలాంటి ఒక చిన్న సమస్య లేకుండా ఆనందంగా అందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా సబ్ డివిజన్ పోలీస్ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ.
Patancheru sub division police sub division ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పీస్ కమిటీ మీటింగ్కు విచ్చేసిన అందరికీ మరియు మా డివిజన్ పోలీస్ అధికారులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పటాన్చెరు సబ్ డివిజనల్ అధికారి రవీంద్ర రెడ్డి సార్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క ముఖ్య మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో రేపు జరగబోతున్న హోలీ పండుగ, అలాగే ఇప్పుడు నడుస్తున్న రంజాన్ మాసాన్ని ఉద్దేశించి ఒకసారి అందరితోటి కొన్ని సూచనలు, కొన్ని సలహాలు తీసుకోవాలని ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి వారి పండుగలను జరుపుకోవాలని, అలాగే ఒకరికొకరు స్నేహపూర్వకంగా మెలగాలని, ప్లస్ మీ అందరూ కూడా పోలీసులతో వారికి మద్దతుగా ఉండాలని, పోలీసుల సేవలు కూడా మీరు వినియోగించుకోవాలని మాట్లాడటం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క మీటింగ్ గురించి మన డిఎస్పి రవీంద్ర రెడ్డి సార్ని కూడా.